రాష్ట్ర ఆర్థిక రాజధానిగా పేరొందిన విశాఖకు విమానాల రాకపోకలు సరికొత్త తీరాలకు చేరుతున్నాయి. ఏపీలోనే అత్యధికంగా ఇక్కడి నుంచే విమాన సర్వీసులు అందుతున్నాయి. ఏప్రిల్ నుంచి రెండు అంతర్జాతీయ సర్వీసులు కొనసాగుతుండగా త్వరలోనే దుబాయ్ సహా అరబ్ దేశాలకు రాకపోకలు ప్రారంభం కానున్నాయి. ఇంత ప్రాముఖ్యత సంతరించుకున్న విశాఖ ఎయిర్పోర్టులో అంతర్జాతీయ కార్గో సర్వీసులు లేకపోవడం నిరాశపరిచే అంశం. గతంలో ఉన్న కార్గో సర్వీసులు పునరుద్ధరిస్తే మరిన్ని సేవలు అందించగలిగే అవకాశం ఉంటుంది.
విశాఖ విమానాశ్రయానికి ఏటా ప్రయాణికుల తాకిడి పెరుగుతోంది. గతంలో కోవిడ్ నిబంధనలు ఓవైపు, వైసీపీ పాలన కారణంగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు మరోవైపు. ఇవన్నీ ప్రయాణికులు, కార్గో రవాణాపై తీవ్ర ప్రభావం చూపాయి. దేశీయ విమానయాన రంగం పూర్వ వైభవాన్ని పొందడానికి రెండేళ్ల అదనపు సమయం పట్టింది. రెండు వేల ఇరవై మూడులో విశాఖ విమానాశ్రయం ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఒక్క ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చగలిగింది. విజయవాడ విమానాశ్రయం పది లక్షల యాభై వేల రెండు వందల ముప్పై మందికి, తిరుపతి విమానాశ్రయం ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఒక్క మందికి, రాజమహేంద్రవరం నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మందికి మాత్రమే సర్వీసులు అందించింది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే విశాఖ విమానాశ్రయం ఇరవై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం అత్యధికంగా పెరుగుదలను నమోదు చేసింది. విజయవాడ పద్నాలుగు శాతం, రాజమండ్రి ఏడు పాయింట్ మూడు రెండు శాతం పెరుగుదలను నమోదు చేస్తే తిరుపతిలో సున్నా పాయింట్ రెండు ఆరు శాతం తగ్గింది. దాదాపు మూడు వందల యాభై ఎకరాల్లో విస్తరించి ఉన్న విమానాశ్రయంలో ఓ భాగం నౌకాదళ ఆపరేషన్ల కోసం వినియోగించే ఐఎన్ఎస్ డేగా ప్రధాన స్థావరంగా ఉంది. ఇక్కడే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏటీసీ ఉంది. నౌకాదళం ఆధ్వర్యంలో పనిచేస్తున్నందున ఏ రకమైన విమానాలు ఎగరాలన్నా దిగాలన్నా వీరి ప్రమేయం లేనిది సాధ్యం కాదు. నేవీ అవసరాల కోసం మినహాయిస్తే మిగిలిన గంటలన్నీ సాధారణ విమానాల రాకపోకలకు వినియోగిస్తారు. ఇక్కడ పాతవి ఆరు, కొత్తవి ఆరు బేలు ఉన్నాయి. నాలుగు రన్వేలను ఏకకాలంలో ఉపయోగిస్తున్నారు. సంయుక్త మిలిటరీ అవసరాలైన సర్క్యూట్ ట్రైనింగ్, కార్గో ఆపరేషన్లు, నేవీ కమాండో ఆపరేషన్లు, తక్కువ ఎయిర్ఫీల్డ్ ల్యాండింగ్ ప్రాక్టీస్ కోసం వినియోగిస్తారు. ఇప్పుడు రాత్రి పార్కింగ్ సదుపాయం కూడా అందుబాటులోకి వస్తే సర్వీసుల సంఖ్య గణనీయంగా పెరగనుంది. అంతేకాదు, త్వరలోనే డిజీ యాత్ర సర్వీసులు కూడా ప్రారంభించనున్నారు. ఇక ఎయిర్ కార్గో సర్వీసుల పరంగా చూస్తే ఫార్మా, ఇతర పరిశ్రమల పరంగా అభివృద్ధి జరగకపోగా గతంలో ఉన్నవి కూడా కోల్పోయాయి. విశాఖ విమానాశ్రయం నుంచి రెండు వేల ఇరవై రెండులో నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు కార్గో విమానాల రాకపోకలు సాగిస్తే రెండు వేల ఇరవై మూడులో వాటి సంఖ్య మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిదికి పడిపోయింది. నేరుగా అంతర్జాతీయ కార్గో విమానాలు లేకపోవడం వల్ల స్టీల్, ఫార్మా కార్గో మొత్తం చెన్నై, ముంబైలకు తరలిపోతోంది.
మ్యాక్సిమం మనం daily forty forty eighty flights కూడా ఆపరేట్ చేయగలుగుతామండి. ప్ర ప్రస్తుతం మనం ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చేస్తున్నాం. రీకార్పెటింగ్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్ ఆపరేషన్, అందులో మనం థర్టీ థర్టీ సిక్స్టీ ఫ్లైట్స్ దాకా వస్తుంది. We are ready. మీరు ఇక్కడ నుంచి లక్నో కూడా స్టార్ట్ చేయొచ్చు. దానికి లోడ్ ఫ్యాక్టర్ అదంతా ఎయిర్లైన్ చూసుకుంటారు. వాళ్ళు సర్వే చేసి తర్వాత they will decide. అది అదే ఇప్పుడు మన international we are connecting Bangkok Dammam airport, Denmark, and one more is Vizag to Kuala Lumpur. Cargo domestic already domestic is going on. International కూడా ఒక సెపరేట్ కాంట్రాక్ట్ ఇచ్చారు. Is trying B C S clearance అయిన తర్వాత ఇంటర్నేషనల్ కూడా స్టార్ట్ అయిపోతుంది త్వరలో. అది డిజీ యాత్ర, అది అది ఇన్స్టలేషన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకొక టూ మంత్స్లో అవుతుంది అది. అది డిజీ యాత్ర అంటే మీరు బుక్ చేసుకొని డిజీ యాత్ర యాప్ ద్వారా అది సిస్టంలో చూపించి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, మిమ్మల్ని ఎవరు ఆపరు. అక్కడ డిపార్చర్ దగ్గర సెక్యూరిటీ హోల్డ్, బోర్డింగ్ గేట్స్ దగ్గర ఆ సిస్టమ్ ఉంటుంది. అందులో luggage, hand baggage okay, hand baggage మీరు తీసుకెళ్ళిపోవచ్చు. ఇన్లాండ్ బ్యాగేజ్ కూడా రెడీ అవుతుంది, త్వరలో కంప్లీట్ అయిపోతుంది అది కూడా.
భోగాపురం ఎయిర్పోర్ట్ ఆపరేషన్లోకి వచ్చే వరకు కార్గో సేవల్లో ఆలస్యం తప్పదన్న వాదనలు వినిపిస్తున్నప్పటికీ విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ జోక్యం చేసుకుంటే సాధ్యమవుతుందని ఎయిర్ ట్రావెలర్స్ సంఘాలు అంటున్నాయి. అంతర్జాతీయ ప్రత్యేక కార్గో సర్వీసులు పునరుద్ధరిస్తే పరిశ్రమలకు ఊతంగా ఉంటుందంటున్నారు.
ఈ వేళ వరకు కూడా విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్ కార్గో ఆపరేషన్స్ జరగట్లేదండి. ఎయిర్పోర్ట్ ఉన్నప్పటికీ, కార్గో టెర్మినల్ ఉన్నప్పటికీ కూడా పర్మిషన్స్ ఇవ్వక, అక్కడ కార్గో హ్యాండ్లింగ్ ఏజెంట్ లేక ఇంటర్నేషనల్ కార్గో టెర్మినల్ పనిచేయట్లేదు. విశాఖపట్నం నుంచి ఎగుమతులన్నీ కూడా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కానీ చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి జరుగుతున్నాయి ప్రస్తుతం. సో మన కార్గో టెర్మినల్ ఎక్స్పాండ్ చేస్తే ten dedicated cargo flights Visakhapatnam వెళ్ళేంత పొటెన్షియల్ ఉంది. అది ఎలా అచీవ్ చేయాలంటే మన state government, local state government ఎక్స్పోర్టర్స్తోని ఇంపోర్టర్స్తోని meeting పెట్టి ఢిల్లీలో సివిల్ ఏవియేషన్ మినిస్టర్తో కూర్చోబెట్టి ఒక ఎయిర్లైన్ కంపెనీ తీసుకొచ్చి కొంచెం వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఒక మూడు నాలుగు నెలలు ఇస్తే డెఫినెట్గా you can have ten aircraft taking off every day, not only from Vizag, from Vijayawada కూడా అంత పొటెన్షియల్ ఉందండి.